హాయ్ అండి అందరికీ, welcome to my channel Malli Rajavarapu. ఈ ఛానల్ ఈ రోజు వీడియో ఏంటంటే, లాస్ట్ టైం నేను కేపీహెచ్బి స్ట్రీట్ shopping వెళ్ళానని చెప్పాను కదా, అండ్ సిల్వర్ shopping కూడా చేశాను అన్నాను కదా. అవి ఏంటి, ఏం కొన్నాను, ఎంత ప్రైజెస్లో ఉన్నాయి, కొనొచ్చా లేదా, వాటి క్వాలిటీ ఎలా ఉందనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఒకసారి చూసేద్దాం రండి. నేను వెళ్ళే ముందు ఏంటంటే అసలు ఏం కొనాలి, మనం కొనే వస్తువులు అక్కడ ఉంటాయా లేదా, దానికోసమే వెళ్దాము, లేదంటే అనవసరంగా ఎందుకు అని చెప్పని అనుకున్నాను. కొన్ని అయితే నేను ఒక లిస్ట్ అయితే లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఏమేమి కొనాలని. లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ చూడగానే కొనాలనిపిస్తుంది అనమాట. మెయిన్ మనం ఏం కొనాలనుకున్న లిస్ట్ తీసుకొని అవి కొన్న అవి మాత్రం కొని మిగతాది ఎక్స్ట్రాగా తీసుకోవాలి అనిపిస్తే తీసుకుందాం అని చెప్పని అనుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా పెట్టుకొని మాత్రం కొనాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఏం కొనాలనుకున్నానో అవి మాత్రం కొనడానికి ఫిక్స్ అయిపోయాను. అవి ఏంటంటే ఫైవ్ బీస్ అని పెట్టుకున్నాను అనమాట, అంటే కొంచెం <laughs> మొద్దు గుర్తు కోసం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంగిల్స్ అండి. నా సైజు బ్యాంగిల్స్ అయితే అసలు ఎక్కడ దొరకట్లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఆపేశారనుకుంటా. టూ టూ సైజ్ బ్యాంగిల్సే లేవు అని చెప్పని అంటున్నారు ఎక్కడ చూసినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంగిల్స్ kphbలో అన్న చోటు దొరుకుతాయేమో అని చెప్పని అక్కడ వరకు వెళ్ళాను, మెయిన్ బ్యాంగిల్స్ కోసం వెళ్ళాను. అండ్ సెకండ్ వచ్చేసి బ్యాగ్ అండి, బ్యాక్ ప్యాక్ కోసం వెళ్ళాను. నార్మల్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ లాగా కాకుండా కొంచెం సమ్మర్ కదా, బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం స్కార్ఫ్ కానీ కర్చీఫ్, వాటర్ బాటిల్ ఇవన్నీ పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందని చెప్పని ఒక బ్యాక్ ప్యాక్ అయితే కొందామని చెప్పి అనుకున్నాను. ఇది ఒకటి second B. And three B ఏంటంటే బాటమ్ వేర్ అండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా నైటీలో మనం ఉండలేం కదా, ఉడికిపోతాం కదా, అందుకని చెప్పి నైటీలు కాదు నైట్ డ్రెస్ వేసుకుందామని చెప్పని దానికోసం ట్రౌజర్స్ అయితే కొనడానికి వెళ్ళాను. బాటమ్ వేర్ ట్రౌజర్స్ అనమాట, వాటిని కొన్న అవైతే తీసుకుందాం అనుకున్నాను. ఇంకా త్రీ బీస్ అయిపోయింది కదా. అండ్ ఫోర్త్ బీ వచ్చేసి బొట్టు పిల్లలు అనమాట. బొట్టు పిల్లలు కూడా నేను ఎక్కువగా స్టోన్స్ ఉన్నాయి పెట్టుకోను, మ్యాక్సిమం స్టోన్స్ లేకుండా ఉన్నాయి చూస్తున్నాను. అవి మంగళవారం మార్కెట్లో టూ త్రీ వీక్స్ నుంచి చూస్తున్నా కానీ కనిపించట్లేదు అనమాట, లేవు. అంటే ప్లెయిన్గా ఉండేవి లేవు, మ్యాక్సిమం స్టోన్స్ ఉన్నాయే ఉంటున్నాయి. అందుకని ఇది కూడా స్టోన్ ఉన్నదే పెట్టుకున్నాను, స్టోన్స్ లేకుండా ఉన్నది కావాలి అని చెప్పని ఆ బి బొట్టు పిల్లలు ఫోర్త్ బి వచ్చేసి బొట్టు పిల్లలు అనమాట. ఒక ఫిఫ్త్ బి వచ్చేసి అంటే బుట్టలు, చెవులకి బుట్టలు అనమాట. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఫంక్షన్స్ అవి వచ్చేస్తు వస్తుంటాయి, అందరికీ విజిట్ అవుతూ ఉంటాం కదా. ఫంక్షన్ వేర్కి మంచి బుట్టలు ఏదన్నా తీసుకుందాము స్వీటీ కోసం కూడా కొంచెం నెక్ సెట్ అలాంటివి తీసుకుందాము బాగుంటే అని చెప్పని అనుకున్నాను. ఈ ఫైవ్ బీస్ అయితే కన్ఫామ్గా తీసుకోవాలి, వీటి కోసం అయితే వెళ్తున్నాను అని చెప్పని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఇవి వేరే దొరకట్లేదు అక్కడ, నాకు పర్టికులర్ అక్కడ దొరుకుతాయి అనిపించింది, అందుకని చెప్పి దానికోసం అయితే వెళ్ళాను. ఈ బీ అయితే ఫిక్స్ అయిపోయా, ఫైవ్ బీ ఫిక్స్ ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఏమేమి కొన్నాను ఇవి కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏం తీసుకున్నాను అనేది ఈ వీడియోలోనే చూసేద్దాం రండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి బాటమ్ వేర్ తీసుకున్నాను, ఈ ట్రౌజర్స్ అనమాట. దీనికోసం పేరప్గా నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు టీ షర్ట్స్ కూడా తీసుకున్నాను. ఇదైతే నేను ఇలా తీసుకున్నాను, అడ్జస్టబుల్గా ఉండేది అండ్ కొంచెం స్మూత్గా ఉండేలా తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం చిన్నపిల్లలాగా అనిపించవచ్చు, బట్ నాకు ఇది కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పని ఇది తీసుకున్నాను. విత్ పాకెట్స్ కూడా ఉన్నాయి. నాకు ఎందుకో పాకెట్స్ ఉండడం అంటే ఇష్టం అనమాట. పాకెట్స్లో మనం ఏం యూజ్ చేయము, బట్ పాకెట్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇదైతే క్వాలిటీ బాగుంది, నాకు ఫ్రీగా ఉంది అందుకని చెప్పని నేను ఇదైతే తీసుకున్నాను. ఇదైతే వన్ ఫిఫ్టీ పడింది. మ్యాక్సిమం అన్నీ అక్కడ బాటమ్ వేర్ అంతా వన్ ఫిఫ్టీలోనే ఉంటాయి, బట్ కొన్ని damages కూడా ఉంటాయి. అండ్ ఇలా ఎడ్జెస్ వస్తుంటాయి కదా, ఎడ్జెస్ ఫినిషింగ్ కూడా కొన్ని అసలు బాగుండవు అనమాట, కట్ చేసి వదిలేసినట్టు ఉంటాయి. అందుకని అలాంటివి కాకుండా నేను కొంచెం నీట్గా ఉండేది తీసుకున్నాను. ఇదైతే ఒకటి తీసుకున్నాను అనమాట, బాటమ్ వేరు విత్ పాకెట్స్ ఉండేది ఎలాస్టిక్ది. అండ్ సెకండ్ వన్ ఇంక ఇది ఒకటి తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లో ఇంకొకటి కూడా గ్రే కలర్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది బాగుంది, నాకు చాలా కంఫర్ట్గా అనిపించింది. అండ్ విత్ అడ్జస్టబుల్గా కూడా ఉందన్నమాట, మంచిగా ఉంది. ఫినిషింగ్ కూడా బాగుందన్నమాట. ఇట్లాగా కొన్ని ఏంటంటే కట్ చేసి వదిలేసినట్టు అట్లాగా హోల్స్ హోల్స్గా ఉంటాయి కదా, నాకు అలా నచ్చలేదు. కొంచెం ఇదైతే నీట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుందన్నమాట. అంత పలచగా లేకుండా ఫ్రీగా బాగుంది. ఇలాంటి టూ తీసుకున్నాను. ఒకటి గ్రే కలరు మా సిస్టర్ తీసేసుకుంది అనమాట. ఇలా ఇలా తీసుకున్నాము. బాటమ్ వేరు ఒక బీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి బొట్టు పిల్లలు అనమాట. ఈ బొట్టు పిల్లలు తీసుకున్నాను. ఇదైతే మా స్వీటీ కోసం తీసుకున్నాను. ఫంక్షన్స్ అప్పుడైనా కొంచెం స్టోన్ పెట్టు అని చెప్పని మా సిస్టర్ చెప్పింది, అందుకని తన కోసం ఒక్కటైనా స్టోన్స్ కావాలని చెప్పని ఇదైతే కొన్నాను, స్టోన్ స్టిక్కర్స్. ఇది కూడా అంత హైలైట్ ఏం కాదు, నార్మల్గా స్టోన్స్ ఉన్నాయి తీసుకున్నాను. మ్యాక్సిమం నేను మెరూన్ కలరే యూజ్ చేస్తాను. ఇలాగా చూడండి, మెరూను మెరూన్, ఇది ఇదొక షేప్ మారింది, ఇదొకటి అంతే. జస్ట్ ఇవి కూడా దొరకలేదు నాకు ఈ ఏరియాలో, అందుకని చెప్పి వీటి కోసం. ఇవి కూడా అక్కడ ఎన్ని షాపులు తిరిగితేనే ఎక్కడ ఒకే ఒక్క షాప్లో ఉన్నాయి తెలుసా ఇవి కూడా. ఈ బొట్టు పిల్లలు కూడా చాలా కష్టమే, అన్ని పురాతనమైన ఎత్తుకోవాలంటే ఎక్కడ దొరికితే ముసలి వాళ్ళు దొరికినట్టు. ఇవైతే తీసుకున్నాను, ఈ స్టిక్కర్స్ అయితే తీసేసుకున్నాను. చాలా షాప్స్ అయితే వెతికాను నా బీల్ కోసం, అండ్ అక్కడ బాటమ్ వేర్ కూడా ఒక చోట ఒక రకంగా ఉంది, ఇంకో చోట ఒక రకంగా ఉంది. కొన్ని క్వాలిటీ బాగున్నాయి, కొన్ని బాగాలేవు. కొన్ని ప్రైజెస్ ఫస్ట్ వెళ్ళిన దగ్గరే కాకుండా కొంచెం ముందుకు ముందుకు వెళ్తుంటే ఇంకా మంచి ఈ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మేము ఫస్ట్ వెళ్ళిన టూ షాప్స్లోనే తీసేసుకున్నాము. ఫస్ట్ షాప్ కాకుండా సెకండ్ షాప్కే తీసేసుకున్నాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా మంచి కలెక్షన్ కూడా ఉంది. అరే మిస్ అయిపోయామే అనిపించింది నాకు. ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ తీసుకో నచ్చిన దగ్గర ఒకటి తీసుకోండి, ఇంకా టూ త్రీ ఆప్షన్స్ వేరే షాప్స్లో తీసుకోవచ్చు అనమాట. ఎక్కువ తీసుకోవాలనుకున్నప్పుడు ఒక్క చోటే ఆగి ఒకే దగ్గరే తీసుకోకుండా కలెక్షన్స్ చాలా ఉన్నాయి కాబట్టి ముందు ముందుకు వెళ్తే ఇంకా బాగుంటాయి కలెక్షన్స్ అని చెప్పని నా ఉద్దేశం. అది ఈ స్టిక్కర్స్ అయితే తీసేసుకున్నాను. నా స్టిక్కర్స్ దొరకడం చాలా కష్టమైందనమాట. అండ్ then next వచ్చేసి నెక్ పీసెస్ అనమాట. స్వీటీ కోసం తీసుకున్నాను చోకర్. ఈ చోకర్స్ కూడా కొన్ని ఆన్లైన్లో ఏంటంటే బ్యాక్ థ్రెడ్ వస్తుంది కదా, కానీ దీనికి ఏంటంటే చైన్ వచ్చిందనమాట. చూడండి చాలా బాగుంది, నాకు నచ్చింది. మధ్యలో లక్ష్మీదేవి, అటు ఇటు నెమలీలు అండ్ అలాగే పర్ల్స్ వచ్చినాయి. స్వీటీకి అయితే సరిపోతుంది, నెక్కి బాగుంటుంది. నెక్ కంటే సరిపోదు అనుకోండి, చిన్నది వచ్చింది కాబట్టి ఇది స్వీటీకి అయితే బాగుంది. ఇది నెక్కి తనకి ఇంకా ఫినిషింగ్ కూడా ఎంత బాగుందంటే ఇది చాలా బాగుంది, మ్యాటి ఫినిషింగ్ అనమాట ఇది. అండ్ ఇంకొక సెట్ కూడా తీసేసుకున్నాను. ఇది ఇది పట్టు లంగా వేసినప్పుడు ఇలా నెక్ వర్క్ పెడితే చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి, అందుకని చెప్పి తీసుకున్నాను. ఎందుకంటే పట్టు లంగా జాకెట్ మీద ఆల్రెడీ కొంచెం హెవీ వర్క్ లాంటిది ఉంటుంది కాబట్టి నెక్ వర్కే సింపుల్గా ఉండేలాగా తీసుకున్నాను అనమాట ఇది. అండ్ ఇదొకటి వచ్చేసి లాంగ్ చైన్ అనమాట, విత్ పర్ల్స్ తోటి ఉంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూసారు ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ అండ్ క్వాలిటీ కానీ, మ్యాట్ ఫినిషింగ్ ఉంది. అండ్ స్టోన్స్ కూడా మంచి సీజెడ్లో వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. విత్ చైన్ చైన్ తోటి ఉందన్నమాట. చూసారా, ఇది ఇది నేను కూడా వేసుకోవచ్చు సింపుల్గా డ్రెస్సెస్ మీద కానీ, లేదంటే ఏదైనా శారీ సింపుల్గా సింపుల్ ఫంక్షన్స్ అయితే నేను కూడా వేసుకోవచ్చు. బాగుంది ఇది ఈ కలెక్షన్. ఇది మీషోలో అయితే చే విత్ ఇయర్ రింగ్స్తో కూడా వస్తుంటాయి. బట్ నేను ఏంటంటే ఇయర్ రింగ్స్ మనం అంత ప్రిఫర్ చేయం కదా అని చెప్పి నాకు ఎందుకో అప్పటికప్పుడు అవి నచ్చేసి తీసేసుకున్నాను అనమాట. ఈ రెండు ఈ రెండు కలెక్షన్ చూడండి ఎలా ఉన్నాయి. ఈ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా సూపర్గా ఉందన్నమాట. మ్యాట్ ఫినిషింగ్ అంత బాగుంది. ఈ రెండు ప్లస్ ఇంకొక బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ అంటే కొంతమంది పిచ్చి ఉంటుంది చాలామందికి, ఎప్పుడు ఏదో బ్లాక్ బీడ్స్ తీసేసుకుంటూ ఉంటాను నేను కూడా నేను కూడా అంతే. ఇది ఎందుకో నాకు వెంకటేశ్వర స్వామి నామాలది నచ్చిందనమాట. ఇదనమాట ఇలాగా వెంకటేశ్వర స్వామి నామాలు విత్ నల్లపూసలతో అనమాట. ఇలాగా మంచిగా ఉంది ఫినిషింగ్, ఇలాగుంది. ఫస్ట్ టైం ఎప్ లక్ష్మీదేవి ఉంది, వెంకటేశ్వర స్వామి ఇలాగా మూడు నామాలతోటి ఉన్న కలెక్షన్ కొంతమంది ఎలా చూశాను, బాగుంది అందుకని చెప్పని నేను కూడా తీసేసుకున్నాను. ఈ మూడు సెట్ కలిపి ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను అనమాట. మూడు ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఇది వర్తబుల్ అవుతుందా కాదా కామెంట్ చేయండి. ఈ త్రీ పీసెస్ నేను ఫైవ్ హండ్రెడ్కి తీసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఒక్కోటి three hundred, two fifty, two hundred అలా చెప్పాడు. నేను మూడు కలిపి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. వర్త నేను ఎక్కువ తీసుకున్నానా తక్కువ తీసుకున్నాను అనేది మీరు కామెంట్ చేయండి. తీసుకోవచ్చా లేదా, ఇంకా బయట మంచి కలెక్షన్ ఉందంటాను. అండ్ టూ పీస్ అయిపోయింది కదా. ఇంకా అసలు ఘట్టం ఉందండి. అక్కడున్న షాపులు అన్నీ తిరిగేస్తే కానీ నాకు నా బ్యాంగిల్స్ దొరకలేదు. అసలు షా షాపుల్లో అసలు మ్యాక్సిమం నా సైజే లేవని పొమ్మన్నారు. దొరికిన చోట మాత్రం ప్రైస్ మామూలుగా చెప్పలేదు. ఇవి వచ్చేసి నా సైజు దొరకడమే కష్టం అని చెప్పన్నారు. దొరికినవి కూడా I mean ఉన్న సైజు కూడా మీ సైజు దొరకడం కష్టం కాబట్టి మాకు ప్రైస్ ఎక్కువ అని చెప్పారు. అదేంటండి అంటే డజన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ చెప్పారు. ఇదైతే ఎయిటీ రూపీస్ చెప్తే నేను సిక్స్టీ రూపీస్కి అడిగాను. ఇది ఏంటో ఇప్పుడు ట్రెండ్ అంట, బాగుంది. స్టోన్స్ వచ్చేసి మంచి లుక్ ఉంది అనమాట. అందులో కలర్ ఫేడ్ అయ్యేది కూడా ఏం లేదు, బాగుంది పేరప్ చేసుకుంటే. అండ్ నా సైజులో నాకు సరిపోయే ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసేసుకున్నాను. ఎందుకంటే రెగ్యులర్కి మనం గాజు బ్యాంగిల్స్, గాజు మట్టి గాజులే వేసుకోవాలి కాబట్టి డైలీ వేర్కి ఇవి తీసేసుకున్నాను. నా సైజు ఏ కలర్ ఉన్నా పర్లేదండి, నాకు ముందు నా సైజు ఉంటే ఇవ్వండి అని చెప్పని అలా తీసేసుకున్నాను అనమాట. ఆ కలర్లో దొరికినవన్నీ తీసేసుకున్నాను. ఇదొక ఇదొక సెట్ అనమాట. ఇది వచ్చేసి పింక్ కలరు అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు.
ఇదేంటో ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందంట, వెల్వెట్ క్లాత్ ఉంది దీని మీద. ఇలా వెల్వెట్ క్లాత్ ఏంటి స్టిక్కర్, ఇదేంటి షైనింగ్ ఉన్నాయి చూడండి తలుకులు. ఇది ఇప్పుడు రన్నింగ్ నడుస్తుందండి అని చెప్పి అన్నారు. అయినా కానీ సరేలే డైలీ వేర్కే కదా, ఏదో ఒకటిలే నా సైజు దొరికినాయి ఇదే భాగ్యం అని చెప్పని తీసేసుకున్నాను. అయితే చూడడానికి బాగున్నాయి, వేసుకుంటే ఫంక్షన్స్కి మంచి లుక్ వస్తుంది అనమాట, మంచి లుక్ వస్తుంది. బాగున్నాయి బ్యాంగిల్స్. ఇలా దీంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి, బట్ నాకు అన్ని కలర్స్ అవసరం లేదు. నేను మ్యాక్సిమం రెడ్డిష్ గ్రీనిష్లోనే తీసుకుందామని చెప్పని ఈ కలర్లో తీసుకున్నాను. ఆల్రెడీ సేమ్ ఇదే కలర్లో ఉన్నాయి నాకు, అదొక పేర్ తీసేసుకున్నాను. ఇదొకటి కొంచెం పర్పుల్ కలర్లో తీసేసుకున్నాను. ఇదొక్కటే పర్పుల్ కలర్లో తీసేసుకున్నాను అనమాట. ఇలాగా ఇవి ఈ సెట్లో అయితే నాకు నా సైజు సెట్ అయినవి ఈ మూడు కలర్సే ఉన్నాయి, అందుకని చెప్పి ఈ త్రీ కలర్స్ తీసేసుకున్నాను. మొత్తం అయితే ఫైవ్ పేర్స్ అయితే బ్యాంగిల్స్ తీసేసుకున్నాను. అన్నిటికంటే హైలైట్ కాస్ట్ అయితే ఇది వచ్చేసింది. ఇది బ్యాంగిల్స్ ఫైవ్ సెట్స్ కూడా నేను టూ ఫిఫ్టీ రూపీస్ తీసేసుకున్నాను. టూ ఫిఫ్టీకి ఫైవ్ పేర్స్ వచ్చేసినాయి అనమాట. యాక్చువల్గా ఇది సిక్స్టీకి ఎయిటీ చెప్పారు, అస్సలు ఒక్క గాజు కూడా ట్వెల్వ్ ఫైవ్ సిక్స్టీ రూపీస్ తగ్గనంటే తగ్గనని చెప్పి అన్నారు. ఏదో కొంచెం అలా బతిలాడితే పేరప్ చేసుకొని టూ థర్టీ మొత్తం త్రీ సెట్స్ కలిపి ఫైవ్ సెట్స్ కలిపి త్రీ టూ థర్టీకి తీసుకున్నాను అనమాట. అది ఆ బ్యాంగిల్స్ కూడా ఫోర్ బీస్లో ఫైవ్ బీస్లో ఆ త్రీ బీస్ అయిపోయినాయి కదా. ఇంకా ఈ బ్యాక్ ప్యాక్స్ అండి. ఇక్కడ బ్యాగ్ కోసం నా తిప్పలు తిప్పలు కాదు, ఒక్కొక్క షాప్ అయితే మేము ఇవ్వమండి, సరే పక్కకి వెళ్ళి కొనుక్కోండి అన్నారు. బ్యాగ్ కొన్న తిప్పలు తిప్పలు కాదు తెలుసా. ఈ బ్యాగ్ మంచి, ఇది ఆల్రెడీ ఇలాంటి సేమ్ సేమ్ కాకపోతే కలర్ చేంజ్ మా సిస్టర్కి ఉందన్నమాట, దత్తుకుంది. అందుకని చెప్పి ఆ క్వాలిటీ కూడా బాగా నచ్చింది నాకు. మంచిగా లెదర్ అయితే చాలా బాగుంది. కొన్ని అయితే లెదర్ బాగలేవు, నాకు అస్సలు నచ్చలేదు. టూ హండ్రెడ్కి ఇచ్చే టూ ఫిఫ్టీకి కూడా టూ ఫిఫ్టీకి ఎక్కడా తగ్గలేదు ఒక్క టాప్ ఒక్క బ్యాగ్ కూడా. ఆ తగ్గని బ్యాగులు కూడా నాకు అసలు లోపలైతే క్లాత్ చించితే చినుగుతాయి చూడండి, క్లాత్ క్లాత్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాంటి బ్యాగ్ అలాంటి క్లాత్ వచ్చింది లోపల. అందుకని చెప్పి ఆ టూ ఫిఫ్టీ పెట్టిన వేస్ట్లే. పైన తలుపు తలుపుగా ఉన్న లోపల బెరుగు బెరుగ్గా ఉందని చెప్పని అదైతే తీసుకోలేదు. లోపల ఇలా మంచి క్లాత్గా ఉన్నది మాత్రమే తీసేసుకున్నాను అనమాట. ఏదో ఒకటిలే ప్రస్తుతానికి ఒక బ్యాగ్ ఉండాలి కదా అని చెప్పి తీసేసుకున్నాను. ఇది ఎందుకంటే కొన్ని బ్యాగ్స్ ఏంటంటే వెయిట్ ఉన్నాయన్నమాట. ఆ బ్యాగే వెయిట్గా ఉన్నప్పుడు లోపల మనం ఇంకా పెడితే ఇంకా వెయిట్గా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పని బ్యాగ్ లైట్ వెయిట్గా ఉండాలి, లెదర్గా ఉండాలని చెప్పి చూసి ఒక five three five six shops అయితే చూసి వదిలేసి వచ్చేసాం తెలుసా. ఫైనల్ స్టేజ్కి కూడా వెళ్ళి ఇంకా లోపల చూసేసాక నచ్చలేదు. ఇంకా సరే నచ్చకపోతే ఇంక వదిలేసేద్దాంలే అని చెప్పని వదిలేసాం. లాస్ట్కి ఈ ఒక్క బ్యాగ్ తీసేసుకున్నాను అనమాట. సే ఈ కలర్ నాకు నచ్చలేదు అయినా కానీ తీసేసుకున్నాను, ఎందుకంటే కంఫర్ట్గా ఉంది కదా అని చెప్పని తీసేసుకున్నాను. ప్రస్తుతానికి ఇది వాడుతున్నాంలే, ఏదో ఒకటి అడ్డం ఏంటంటే గుడ్డి కన్నా మెల్ల మేలు కదా, అందుకని చెప్పని ఇలా తీసేసుకున్నాను అనమాట. ఈ బ్యాగ్ తీసేసుకున్నాను. అండ్ ఈ వాచ్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నాకుంది, బట్ ఈ స్ట్రాప్ నాకు నచ్చింది, అందుకని ఈ స్ట్రాప్ తీసేసుకున్నాను. అండ్ ఫైనల్గా ఇవన్నీ అయిపోయిన తర్వాత షాపింగ్ సిల్వర్ షాపింగ్కి వెళ్ళాం అనమాట. సిల్వర్ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. సిల్వర్ ఎలా ఉంది ఏంటి ప్రైస్ కనుక్కుందాం అని చెప్పని వెళ్ళాము.
చెక్క ఇది మామూలుది, ఇది
బాగుంది ఇది కూడా రామ్ తర్వాత తీసుకుందాం. మీ తరపు నుంచి ఇస్తావా దత్తు? నేను ఇప్పుడు పెట్టలేనులే. ఎంత ఎంత ఉంటుంది అంకుల్ ఇది?
సెవెన్ ఫిఫ్టీ అది.
అమ్మ వాళ్ళ తరపున ఇది పెట్టండి బాగుంది. సరే అడిగితా.
మరి అందుకని ఇక్కడ వేడి వచ్చేస్తారు కట్టనండి.
ఫోటో తీసి చెబుతాను, వీడియో తీస్తున్నారా?
మీకు అప్పుడు అర్థమైందా?
అంటే ఇది సిల్వర్ అని వాళ్ళకి అర్థమైంది, సిల్వర్లో తీసుకుందామని. బాగుంది, ఈ బాగుంది పిక్ తీసాలా?
నాకు నుంచి అలాగే ఉన్నా మీరు మళ్ళీ వేసుకోరు.
ఇది ఒకసారి అట్లా అట్లా అది వద్దులే అని చెప్పని వెళ్ళాము. అక్కడైతే నేను ఈ బుజ్జి గణేష్ని కొనేసాను అనమాట. ఇది ఈగ కూడా వాలింది దీని మీద. ఈ బుజ్జి గణేషుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అండ్ ఫినిషింగ్ కానీ ఇదంతా ఎలా ఉంది. ఇది గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్లో తీసేసుకున్నాను. చాలా బాగుంది. అక్కడ చాలా చూశాను కదా, మీకు వీడియో క్లిప్లో చూపించాను కదా ఏమేమి తీసుకు ఏమేమి చూసామని చెప్పి. వెంకటేశ్వర నామాలు అండ్ వేరే వేరే షేప్స్ ఉన్నవి అండ్ డిజైన్స్ ఉన్నవి అన్నీ చూసాం. బట్ అన్నిట్లో కన్నా నాకు ఎందుకు బుజ్జి గణేష్ నచ్చాడు, అందుకని బుజ్జి గణేష్ని తీసేసుకున్నాను.
ఇదండి నా silver shopping and steel shopping kphbలో నేను తీసుకున్నవి. అండ్ వీటి ప్రైజెస్ అయితే అన్నీ నేను మెన్షన్ చేశాను ఆల్రెడీ, ఏవేవి ఎంతకు తీసుకున్నానని చెప్పని. ఇవి వర్తుందా లేదా ఏమాత్రం దానికి వీడియో కనుక మీకు యూస్ఫుల్ అని అయితే లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thanks for watching అండి. అలాగే ఇలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నా నోట్ నా వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వచ్చి రాగానే చూసేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, bye.